శ్రీ సాయిరాం. ప్రశ్నోత్తర. స్త్రీలు గృహస్థులుగా ఉండి బ్రహ్మజ్ఞానం సంపాదించవీలగునా? కాకేమి, చూడాల, మదాలస మొదలగు నారీమణులు గృహస్థాశ్రమం ఉండి కూడా బ్రహ్మజ్ఞానం సంపాదించి మంగళస్వరూపముకు బ్రహ్మమును పొందినట్ల యోగావాసిష్టము పురాణములందును వినియముందురు. ఇంతేకాక కాత్యాయని, శారిహి, సులభ, విశ్వవర, మైత్రేయి మొదలైనటువంటి వారు బ్రహ్మజ్ఞాన సంపన్నులైనట్లుగా ఉపనిషత్తులందును వినిపించుతున్నది కదా. స్త్రీల యందు గృహస్థులుగా ఉండి బ్రహ్మజ్ఞానము పొందిన సన్యాసము నుండి, బ్రహ్మజ్ఞానము పొందిన వానప్రస్థము నుండి, బ్రహ్మజ్ఞానము పొందిన బ్రహ్మచర్యము నుండి బ్రహ్మజ్ఞానము పొందిన నారీమణులు ఎవరైనా కలరా? ఉండిన వారెవరో ఆ సాధ్వీమణుల పేర్లు చెప్పుడు. సమాధానం. నాలుగు ఆశ్రమముల యందును బ్రహ్మజ్ఞానము సాధించిన నారీమణులు లేకపోలేదు. గృహస్థమున చూడాల, సన్యాసమున సులభయోగినియు, వానప్రస్థమున మైత్రేయు, బ్రహ్మచర్యమున గారియు కలరు. ఇంకను అనేక మంది సాత్వి మహామతల్లులు మన భారతదేశము నాడును నేడును మెలుగుతూనే ఉన్నారు. నీ వడుగుడితే మచ్చునకే నాలుగు పేర్లు తెలిపితేనే గాని ఎంత మాత్రమే నీవు నిరుత్సాహపడనక్కర్లేదు. సాయిరామ్.